అలిమైన బలిమైన కష్టమైన సుఖమైన పుట్టినూరు పెట్టిన పేరు అన్నట్టు సొంతూర్లనే ఉండాలి. ఉన్ననాడు తిని లేనాడు ఉపాసం ఉన్న ఏం కాదు గాని బతుకు తెరువు కని కాని దేశం పోవద్దు, బద్నాం కావద్దు. కాలో చెయ్యోనొచ్చినా కానేటోళ్ళు ఉండరు, కాని దేశం పోతే ఎవళ్ళు ఉంటారు? ఒంట్లో సుస్తైనా చిన్నగా లేచి లేవకనన్నా పోతారు గాని పాపం ఇగో ఈసొంటి ఆపతొస్తే ఎవళ్ళు దిక్కు చెప్పుర్రి.
అగో చూడురి, మన మాజీ మంత్రి కేటీఆర్ సార్ ఎట్ట పబ్లిక్ లో కలిసిపోయిండో, వాళ్ళ నడమనే కాళ్ళు మలుసుకొని కూర్చొని ఎట్ట ముచ్చట్లు పెడుతుండో చూడురి. సిరిసిల్ల జిల్లాలు ఉండేటివో ఐదుగురు పద్దెనిమిది ఏళ్ల కిందట బతుకు తెరువు కని దుబాయ్ పోయి అక్కడనే మర్డర్ కేసులో ఇరుక్కున్నారట. అట్ట వాళ్ళ ఇంటోళ్ళు పోయి దండాలు దస్కాలు పెట్టుకుంటే అప్పుడు సారు మంత్రి పదవిలు ఉన్నప్పుడు మీ వాళ్ళను ఈడిపించే బాధ్యత నాదే అని మాట ఇచ్చిండట. అట్ట సారు సర్కారు రాకపోయినా మంత్రి పదవి లేకపోయినా ఇచ్చిన మాట మీదంగానే అందరికి అందరినీ అక్కడోళ్ళతో మాట్లాడి ఈడిపించుకొచ్చిండట. సారే దగ్గరుండి వాళ్లకు విమానాల టికెట్లు కొనిచ్చి సొంత ఊరుకు సొంతోళ్లకు దగ్గరికి చేసిండట. అట్టాలు ఇంటికొచ్చిరని తెలవంగానే ఓ పాలి మందలిచ్చొద్దామని పోయి అందరి నడుమ కూసోని ఇగో ఇట్ట ముచ్చట్లు పెట్టిండు కేటీఆర్ సారు.
పదిహేను సంవత్సరాలు కట్టింది మీరు డబ్బు సార్, వకీలు కట్టింది ఇండియా పదిహేను లక్షలు సార్. ఇవి ఎంత ఫుల్ పవర్ ఉంటే ఈ పేపర్ అంతా రాలా సార్. జైల్లో పదిహేను సంవత్సరాలు కట్ చేసిరంటే అక్కడ ప్రభుత్వం భయపడుతుంది సార్. అది అది మీరు చేసిన సహాయం సార్. అది నువ్వు లేకపోతే మా జీవితాలు ఖరాబ్ అయిపోయి సార్. మీరు ఆదుకోకపోతే, ముందుకు రాకపోతే మా భార్య బిడ్డలు, మా తల్లిదండ్రులు, మా చెల్లెళ్ళు అందరినీ మా కుటుంబాలకు మేము దూరం అయిపోయినా సార్. ఏడేళ్ళ ముందు వచ్చిన సార్ మీరు చేసిన సహాయంతో.
అంతేకాదు సారు మాట్లాడుకుంటా సర్కారోళ్ళు కూడా ఏదైనా తోచిన సాయం చేసి వాళ్ళకు ఆసరా కావాలని చెప్పుకొచ్చిండు.
Gulf బాధితులకు సహాయం చేస్తామని చెప్పారు. తప్పకుండా మీరు కూడా మాట నిలుపుకుంటారని, నా నిలుపుకోవాలని మనస్ఫూర్తిగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా. తప్పకుండా నా తరపున వ్యక్తిగతంగా నేను కూడా వారు తమ కాళ్ళ మీద తాము నిలబడే విధంగా స్వయం ఉపాధి అవకాశాలు అందిపుచ్చుకునే విధంగా మంచి ఏర్పాటు చేస్తానని వారికి మాటిచ్చాను. తప్పకుండా రాబోయే నెల రెండు నెలల్లోనే ఏర్పాట్లు చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తూ, దయచేసి తెలంగాణ సోదరులు ఎవరైతే గల్ఫ్లో ఉన్నారో లేదా ఇక్కడి నుంచి పోవాలని ఆశిస్తున్నారో వారందరూ కూడా ఇక్కడే తమ కుటుంబాలతో ఉండి సంతృప్తికరమైన జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఇగో ఇట్టా చిన్న సారు చేసిన సాయానికి అలా ఇంటోళ్ళు మస్తు మురిసి ముప్పందం అయ్యారు. సారుని చూడంగానే కంట నీరు పెట్టుకొని దుక్కటిల్లేరు. సారు చేసిన సాయానికి కాళ్ళ మీద పడి మీ రుణం ఇక తీర్చుకోలేమని దండాలు పెట్టుకున్నారు. సారు సుత ఏంగా తీయరి, అధికారం ఉన్నా లేకున్నా మీకు అందరికి కార్ పార్టీ ఎప్పుడు అండగానే ఉంటది అని మాట ఇచ్చిండట. మంచి ముచ్చటే కదా. ఇక రారు వాళ్ళు అక్కడనే ఇల్లు ఇక్కడనే అనుకున్న వాళ్ళను అటు తిప్పలబడి ఇటు తిప్పలబడి సొంత ఇళ్లకు సొంతోళ్లకు దగ్గర చేసిండంటే కేటీఆర్ సార్ను తారీఫ్ చేయాల్సిందే బోండ్రి.